హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మనం అరుణాచలం గురించి అయితే తెలుసుకుందాం. చాలామంది తిరుపతికి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా అరుణాచలం వెళ్దామని అనుకుంటారు. ఇప్పుడు మనం అరుణాచలంకు సంబంధించి నాకు తెలిసిన నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో అయితే షేర్ అయితే చేసుకుంటున్నాను. ఎవరైతే కొత్తగా వెళ్తున్నారో, కొంతమందికి అరుణాచలం గురించి తెలియని వారికి అయితే ఈ వీడియో డెఫినెట్గా అయితే యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. బట్ ఈ వీడియో నచ్చితే మీరు డెఫినెట్గా పూర్తిగా అయితే చూడండి. పూర్తిగా చూస్తే మీకు ఎంతో కొంత మీకు ఒక నాలెడ్జ్ అనేది మీకు తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అరుణాచలంలో గిరివలం పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుంది అంటే, మనం కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి మనకు మెయిన్గా ఏంటంటే ఉత్తమమైన సమయం ఏదంటే తెల్లవారుజామున, అంటే పొద్దున నాలుగున్నర గంటల నుండి ప్రారంభమైతే అవుతుందన్నమాట. అదేవిధంగా మనము రౌండ్ సగం వేగంతో అయితే పూర్తి చేయడానికి మూడు గంటలు అయితే పడుతుంది అనమాట. మూడు నాలుగు గంటలు అయితే పడుతుంది అనమాట. మనం రౌండ్ను మనం వేగంగా పూర్తి చేయాలంటే మనకు మూడు నాలుగు గంటలు అయితే పడుతుందన్నమాట. అయితే మీరు ఇంకోటి, ఈ గిరివలం అనేది రాత్రిపూట వెళ్ళవచ్చా అని అంటున్నారనమాట. వెళ్ళవచ్చా అని అంటున్నారు. అయితే పౌర్ణమి రాత్రులలో గిరివలం చేయడం సాధారణం ఉంటుందన్నమాట. కానీ అది ఎప్పుడైనా చేయవచ్చు. ఇంకో విషయం ఏంటంటే తమిళనాడులోని వేడి వాతావరణ పరిస్థితుల్లో మనము మెయిన్గా ఏంటంటే పగటిపూట గిరివలం చేయడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. రాత్రిపూట చే రాత్రిపూట చేయడానికైతే చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఏమ ఏమనిపించదు. కాబట్టి తమిళనాడులో వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం మధ్యాహ్నం టైంలో గిరివలం చేయడానికి అయితే చాలా కష్టం అన్నమాట. అదేవిధంగా ఇంకోటి కొంతమంది అడుగుతున్నారు, అరుణాచలం గిరి ప్రదక్షిణ సమయంలో మీరు ఏమేమి జపిస్తారు అని అంటున్నారు. అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాల మంత్రాలు అయితే జపిస్తారు, అది మీ ఇష్టం అన్నమాట. అది ఇంకోటి ఏంటంటే మనం గిరివలం చేయడానికి అయితే కొన్ని నిబంధనలు అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. మొదటిది ఏంటంటే మనకు మొదటిది చాలా ముఖ్యమైనది ఏంటంటే మెయిన్గా ఏంటంటే చెప్పల్స్ వేసుకోవద్దు అనమాట. చెప్పల్స్ వేసుకోవద్దు, అదేవిధంగా సాక్స్ కూడా వేసుకోవద్దు అనమాట, అలవాటు అయితే లేదు. ఇంకోటి ఏంటంటే మీరు నడుస్తున్నప్పుడు మీరు ఓం అరుణాచలేశ్వరాయ నమః అని మీరు జపించండి. అదేవిధంగా దారిలో ఎనిమిది దిక్కుల సూర్యలింగం ఉంటుంది, అది కూడా అరుణాచల దేవాలయం సూచించే ఎనిమిది లింగాలను దర్శించండి అనమాట. ఇంకోటి ఏంటంటే చెప్పులతో గిరి ప్రదక్షిణ చేయవచ్చా అంటున్నారు. చెప్పులతో అయితే చేస్తారప్ప, చెప్పులతో అసలు చేయొద్దు. చెప్పులు వేసుకుని పోతారు గుళ్ళకు. అసలు ఈ చెప్పులు గిప్పులు ఏమో తెలుగునాడు అయితే ఎవడు అడగడు, బట్ చెప్పులు అయితే వేసుకోవద్దు. చెప్పులు కానీ సాక్స్ కానీ వేసుకోవద్దు. మామూలుగా మనం ఉత్తకాలతోటి మంచిగా కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. ఈ చెప్పులు సాక్సులు వేసుకోవద్దు. అసలు ఇది అడగడానికే జర ఇది ఉందన్నమాట. అదేవిధంగా బస్సు మరియు రైళ్ళలో అరుణాచల శివాలయానికి ఎలా చేరుకోవాలని అయితే అంటున్నారు. మనం ట్రైన్లో అయితే ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో కూడా వెళ్ళవచ్చు అనమాట. అయితే మెయిన్గా ఏంటంటే ఇది మనకు అరుణాచలం అనేది తమిళనాడులో ఉంటుంది కాబట్టి మనకు ట్రైన్స్ అనేవి చాలా ఉంటాయి. సికింద్రాబాద్ నుంచి అయితే సికింద్రాబాద్ నుంచి లింగంపల్లి నుంచి అయితే చాలా ఉంటాయి. నేను హైదరాబాద్ నుంచి అయితే చెప్తున్నాను. అటు ఆంధ్రాలో ఆంధ్ర నుంచి కూడా ట్రైన్స్ ఉంటాయి కాబట్టి నాది ఇక్కడ నాది లింగంపల్లి కాబట్టి నేను లింగంపల్లి నుంచి అయితే చెప్తున్నాను. చాలా ఉంటాయి అన్నమాట, ట్రైన్స్ అయితే ఉంటాయి. మీరు దిగులు చెంద చెందవలసిన అవసరం అయితే ఏం లేదు. అదేవిధంగా బస్సులలో కూడా పోవచ్చు. ఇప్పుడు అన్నీ ఉన్నాయి అన్నమాట, ఆన్లైన్లో బుకింగ్ మొత్తం. బస్సులో బుక్ చేస్తే మీరు రోడ్ ఎక్కి నిలబడరంటే బస్సు వచ్చి ఆగుతుంది, బస్సులో కూడా పోవచ్చు అనమాట. చాలా ఉంటాయి అన్నమాట, టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. మీకు నాకు తెలిసిన కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ అయితే చేసిన, మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.